ఫ్రెండ్స్, ఇది AP groups 2 మధ్యయుగ భారతదేశ చరిత్ర పీడిఎఫ్. మొత్తం 290 పేజెస్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ పీడిఎఫ్ ఎవరికైనా కావాలి అనుకుంటే మా యాప్లో ఇది ఫ్రీగా చదువుకోవచ్చు ఫ్రెండ్స్. ఫిబ్రవరి 26th వరకు చదువుకోవచ్చు. సో మీకు ఈ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవాలి అని అనుకుంటే 30 రూపీస్ పే చేసి మీరు పర్చేస్ చేయొచ్చు. కింద డిస్క్రిప్షన్లో మా Application link ఉంది ఫ్రెండ్స్. సో చూడండి, చాలా వరకు సమాచారాన్ని టేబుల్స్ రూపంలో స్పష్టంగా ఇవ్వడం జరిగింది. చోళ సామ్రాజ్యం. రాజేంద్ర చోళ 1 1014 నుండి 44 వరకు. మొదటి రాజేంద్ర చోళుడు లేదా రాజేంద్ర చోళ 1. ఇతడి బిరుదులు గంగై కొండన్. గంగా నది వరకు విజయాలు సాధించి గంగై కొండన్ అనే బిరుదుని పొందాడు. కొండ అంటే అర్థం విజేత. త్రిసముద్రాధీశ్వర. బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రాలపై ఆధిపత్యాన్ని ఏర్పరచుకొని త్రిసముద్రాధీశ్వర అనే బిరుదుని పొందాడు. కడారం కొండ లేదా కడారం గొండ. ఇండోనేషియాపై విజయం సాధించి దీని రాజధాని అయిన కడారంని స్వాధీనం చేసుకొని కడారం కొండ అనే బిరుదుని పొందాడు. సో ఇవన్నీ రాజేంద్ర చోళ 1, మొదటి రాజేంద్ర చోళుడి గురించి. సో రాజరాజ, రాజేంద్ర చోళ కన్ఫ్యూజ్ కావద్దు. సో మొదటి రాజేంద్ర చోళుడి ఇంకొక బిరుదు ముదికొండ చోళ. కేరళ, పాండ్య రాజ్యాలను ఆక్రమించినందుకు ముదికొండ చోళ అనే బిరుదుని పొందాడు. ఇతర బిరుదులు ఉత్తమ చోళ, పండిత చోళ మరియు దక్షిణ భారత నెపోలియన్. భారతదేశ నెపోలియన్ అని సముద్రగుప్తుడిని అంటారు. దక్షిణ భారతదేశ నెపోలియన్ అని రాజేంద్ర చోళ 1ని అంటారు. మొదటి రాజేంద్ర చోళుడి విజయాలు క్రీస్తు శకం 1029లో సిలోన్పై, సిలోన్ అంటే శ్రీలంక లేదా సింహల దేశం, సింహల రాజ్యం, దండెత్తి విజయం సాధించాడు శ్రీలంకపై 1029లో. చాళుక్య రాజ్యంపై దండెత్తి చాళుక్య రాజైన మొదటి సోమేశ్వరుణ్ణి ఓడించాడు. మహోన్నత సైనిక విజయం 1025లో గొప్ప నౌకాబలంతో సుమత్రాలోని శ్రీ విజయ రాజ్యంపై దండెత్తి శైలేంద్ర వంశరాజు అయిన సంగ్రామ విజయోత్తుంగవర్మని ఓడించాడు. శ్రీ విజయ రాజ్యం అంటే ఇండోనేషియా. సో రాజేంద్ర చోళ 1 చేపట్టిన నిర్మాణం కావేరీ నది ముఖద్వారం వద్ద గంగైకొండ చోళపురం అనే నగరాన్ని నిర్మించి ఈ నగరాన్ని రాజధానిగా చేసుకున్నాడు. రాజేంద్ర చోళ 1 రాజరాజ చోళ 1 కుమారుడు. మొదటి రాజేంద్ర చోళుడు మొదటి రాజరాజ చోళుడి యొక్క కుమారుడు. మొదటి రాజేంద్ర చోళుడి గురించి తెలియజేస్తున్న శాసనాలు తిరువరంగాడు మరియు తిరుమలై శిలాశాసనాలు. కేరళ, పాండ్య రాజ్యాలపై దండెత్తి ఆ ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నాడు. దక్షిణ శ్రీలంకను జయించి శ్రీలంక రాజు మహిందా ఫైని బందీగా తంజావూరుకు తీసుకొచ్చాడు.
సో ఇతని తండ్రి అయిన రాజరాజ చోళుడు ఉత్తర శ్రీలంకని జయిస్తే రాజేంద్ర చోళుడు దక్షిణ శ్రీలంకను జయించాడు. అప్పుడు దక్షిణ శ్రీలంకకు పారిపోయిన మహిందా ఫైని బందీగా తంజావూరికి తీసుకొచ్చిన వాడు రాజేంద్ర చోళ 1. శ్రీలంక పూర్తిగా చోళుల ఆధీనంలోకి వచ్చింది మొదటి రాజేంద్ర చోళుడి కాలంలో. సుమారు 50 సంవత్సరాల పాటు శ్రీలంక చోళరాజుల పాలనలోనే ఉంది. కులుత్తొంగ చోళుడి కాలంలో చోళులు శ్రీలంకని కోల్పోయారు. కులుత్తొంగ చోళుడి కాలంలో 1022లో రాజేంద్ర చోళుడు బీహార్, బెంగాల్పై దండెత్తి పాలరాజు మహీపాలుణ్ణి ఓడించి ఉత్తర బెంగాల్లోని గంగానదీ తీరం వరకు జయించి గంగైకొండ అనే బిరుదుని తీసుకున్నాడు. కావేరీ నది ముఖద్వారం వద్ద కొత్త రాజధాని నగరాన్ని నిర్మించి దానికి గంగైకొండ చోళపురం అని పేరు పెట్టాడు. చోళుల మొదటి రాజధాని తంజావూరు అయితే రాజేంద్ర చోళ 1 కాలం నుండి చోళుల రాజధాని గంగైకొండ చోళపురం. గంగైకొండ చోళ అంటే అర్థం గంగను జయించిన చోళుడు. 1025లో శ్రీ విజయ రాజ్యం అంటే ఇండోనేషియాపై నావికా దళంతో దాడి చేశాడు. మలయా ద్వీపంలోని కదరం లేదా కేదా, సుమత్రా, జావా దీవులను ఆక్రమించాడు. శ్రీ విజయరాజు సంగ్రామ విజయోత్తుంగ వర్మను ఓడించాడు. కడారం కొండ అనే బిరుదుని తీసుకున్నాడు. సో కొండ అంటే విజేత. దక్షిణ పథానికి మరియు మలయా దీవులకు మధ్య జరిగే వాణిజ్యాన్ని అభివృద్ధి చేయడం కోసం ఈ రాజ్యంపై దండెత్తాడు. శ్రీ విజయ రాజ్యంపై వ్యాపార అభివృద్ధి కోసం 2 దౌత్య బృందాలను చైనాకు పంపించినది మొదటి రాజేంద్ర చోళుడు. మొదటి రాజేంద్ర చోళుడిని చరిత్రకారులు దక్షిణ భారత నెపోలియన్ అని అంటారు. భారతదేశ నెపోలియన్ అని సముద్రగుప్తుడిని అంటారు. సముద్రగుప్తుడు పాటలీపుత్రం నుండి తమిళనాడు వరకు అనేక రాజ్యాలను జయించాడు. అయితే రాజేంద్ర చోళ 1 రివర్స్లో తమిళనాడు నుండి పాటలీపుత్రం వరకు గల అనేక రాజ్యాలను జయించాడు. తూర్పు చాళుక్య రాజు అయిన రాజరాజ నరేంద్రుడు వేంగి సింహాసనంను అధిష్ఠించడంలో సహాయం చేసి తన కూతురైన అమ్మంగ దేవిని ఇతడికిచ్చి వివాహం చేశాడు. మొదటి రాజేంద్ర చోళుడు ఎన్నాయిరం వేద కళాశాలను నిర్మించాడు. చోళ నావికా దళాలు బంగాళాఖాతం ప్రాంతాన్ని పూర్తిగా ఆక్రమించుకోవడం వల్ల బంగాళాఖాతానికి చోళ సముద్రం అనే పేరు వచ్చింది. మొదటి రాజేంద్ర చోళుడి కాలంలో చోళ సామ్రాజ్యం కీర్తి పతాక స్థాయికి చేరుకుంది.
రాజేంద్ర చోళ వన్ బిరుదులు ఉత్తమ చోళ, పండిత చోళ, ముదికొండ చోళ, గంగైకొండ మరియు కడారం కొండ. రాజేంద్ర చోళ వన్ ఏ ప్రాంతాన్ని జయించి శ్రీలంక రాజైన మహీందా ఫైను బందీగా తంజావూరుకు తీసుకొచ్చాడు? దక్షిణ శ్రీలంకను. నాగపట్నంలోని చూడామణి బౌద్ధ విహారానికి గ్రామాన్ని దానంగా ఇచ్చినది రాజేంద్ర చోళ వన్. చరిత్రకారులు రాజేంద్ర చోళ వన్ని ఏమని పిలిచారు? దక్షిణ భారత నెపోలియన్ అని. మొదటి రాజాధిరాజు లేదా రాజాధిరాజ వన్ 1044 నుండి 52 వరకు. ఇతడు మొదటి రాజేంద్ర చోళుడి కుమారుడు. 1052లో జరిగిన భీకరమైన కుప్పం యుద్ధంలో చాళుక్యరాజుల సైన్యాల చేతిలో ఏనుగుపై గాయపడి మొదటి రాజాదిరాజు మరణించాడు. 1052లో కుప్పం యుద్ధం పశ్చిమ చాళుక్యులకు మరియు చోళులకు మధ్య జరగగా యుద్ధభూమిలో మొదటి రాజాదిరాజు మరణించగా ఇతడి సోదరుడైన రెండవ రాజేంద్ర చోళుడు వెంటనే నాయకత్వం వహించి కుప్పం యుద్ధంలో విజయం సాధించాడు. ఏనుగుపై కూర్చుని మరణించిన రాజుగా రాజాదిరాజా వన్ ప్రసిద్ధి చెందాడు. మొదటి రాజాదిరాజు తర్వాత అతని సోదరుడు రెండవ రాజేంద్ర చోళుడు చోళ సింహాసనాన్ని అధిష్ఠించాడు. సో మళ్ళీ చూద్దాం. రాజాదిరాజా వన్ పుండూరు యుద్ధం. ఈ యుద్ధంలో పశ్చిమ చాళుక్య రాజైన మొదటి సోమదేవుణ్ణి ఓడించి యాదగిరిలో విజయ స్తంభాన్ని ఏర్పాటు చేశాడు. కుప్పం యుద్ధం 1052లో జరిగింది. ఇందులో యుద్ధ భూమిలో ఏనుగుపై ప్రాణాలు కోల్పోయాడు. అశ్వమేధ యాగం నిర్వహించిన చోళరాజు రాజాధిరాజా వన్. నెక్స్ట్ కులోత్తుంగ చోళుడు వన్, మొదటి కులోత్తుంగ చోళుడు చాలా చాలా ఇంపార్టెంట్. 1070 నుంచి 1122 వరకు. కులోత్తుంగ చోళుడి యొక్క అసలు పేరు రెండవ రాజేంద్రుడు. ఇతడు వేంగి చాళుక్య వంశస్థుడు. చోళ రాకుమార్తె అయిన మధురాంతకిని వివాహం చేసుకున్నాడు. చోళ సామ్రాజ్యంలో వారసుడు లేకపోవడం వల్ల వేంగి చాళుక్య రాజ్యం మరియు చోళ రాజ్యాలను విలీనం చేసి కులోత్తుంగ చోళ అనే పేరుతో పరిపాలించాడు. కులోత్తుంగ అంటే అర్థం వంశంలో ఉన్నతుడు. అనేక పన్నులను రద్దు చేసి సుంగం తవిర్త అనే బిరుదుని తీసుకున్నాడు. సుంగం అంటే అర్థం పన్ను. కులోత్తుంగ చోళుడు సుంగం తవిర్త బిరుదు. వ్యాపార అభివృద్ధి కోసం 1077లో 72 మందితో కూడిన దౌత్య బృందాన్ని చైనాకు పంపించాడు కులోత్తుంగ చోళుడు.
విజయబాహు అనే శ్రీలంక రాజు చోళులను శ్రీలంక నుండి తరిమివేయగా చోళులు కులోత్తుంగ చోళుడి కాలంలో శ్రీలంకని కోల్పోయారు. శ్రీలంక అన్న సిలోన్ అన్న సింహళం అన్న ఒక్కటే. కులోత్తుంగ చోళుడి ఆస్థాన కవి జయంకొండ లేదా జయంగొండార్. చాలా చాలా ఇంపార్టెంట్. జయంకొండ రచించిన గ్రంథం కళింగత్తు పరణి. కళింగత్తు పరణి లేదా కళింగట్టు పరాణి అనేది ఒక తమిళ పద్యం మరియు యుద్ధ గీతం. చోళ కళింగ యుద్ధంలో కళింగరాజు అనంతవర్మన్ చోడగంగపై కులోత్తుంగ చోళవన్ విజయం సాధించడాన్ని కళింగత్తు పరాణి అనే గ్రంథం తెలియజేస్తుంది. 1083 కాలంలో చోళుల కాలంలో వైజాగ్ రేవు పట్టణం లేదా విశాఖపట్టణంను కులోత్తుంగ చోళ పట్టణంగా పిలిచేవారు. క్రీస్తు శకం 1083 కాలంలో కులోత్తుంగ చోళుడు శైవ మతాభిమాని. ఇతడు వైష్ణవుల పట్ల ద్వేషాన్ని ప్రదర్శించాడు. శైవ అంటే శివుణ్ణి ఆరాధించేవారు. దీనివల్ల కులోత్తుంగ చోళుణ్ణి వైష్ణవులు క్రిమికంటక చోళ అని పిలిచారు. కులోత్తుంగ చోళుడు ప్రముఖ వైష్ణవ మతాచార్యుడైన రామానుజాచార్యుడికి దేశ బహిష్కరణ శిక్ష విధించగా రామానుజాచార్యుడికి ఆశ్రయం ఇచ్చినది హోయసాల రాజు బిట్టిదేవ లేదా విష్ణువర్ధన. సో రామానుజాచార్యుడు హోయసాల రాజ్యానికి వెళ్ళి అక్కడ వైష్ణవ మతాన్ని ప్రచారం చేశాడు. కులోత్తుంగ చోళుడికి కాంబోడియా రాజైన రెండవ సూర్యవర్మతో దౌత్య సంబంధాలు ఉండేవి. రెండవ సూర్యవర్మ నిర్మించిన దేవాలయం అంగ్కోర్ what దేవాలయం. చాలా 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 ఇంపార్టెంట్. ఇది విష్ణు ఆలయం మరియు ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం. అంకోర్ what దేవాలయం 12వ శతాబ్దంలో నిర్మించారు. ఇది విష్ణు ఆలయం. రెండవ సూర్యవర్మ 12వ శతాబ్దంలో కంబోడియాలో అంగ్కోర్ what దేవాలయాన్ని నిర్మించాడు. అతిపెద్ద హిందూ దేవాలయం. క్మేర్ నిర్మాణ శైలిలో ఇది నిర్మించబడింది. ఈ ఆలయ గోడలపై హిందూ పురాణాలైన రామాయణ, మహాభారత దృశ్యాలు మరియు దేవతలు రాక్షసుల మధ్య జరిగిన క్షీరసాగర మథన దృశ్యాలు ఉన్నాయి. ఈ ఆలయానికి మరొక పేరు యశోధరపూర్. యునెస్కో ఈ దేవాలయాన్ని 1992లో ప్రపంచ వారసత్వ కేంద్రంగా గుర్తించింది. అంకోర్వాట్ దేవాలయం గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన స్మారక చిహ్నంగా పరిగణించబడుతుంది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో. ప్రస్తుతం అనధికారంగా ప్రపంచంలోని 8వ అద్భుతంగా అంగ్కోర్వాట్ దేవాలయాన్ని పేర్కొంటున్నారు రీసెంట్గా 2023 నుండి.
చోళ చాళుక్య వంశంలో చివరి రాజు రాజేంద్ర చోళ 3. చోళ రాజవంశం తర్వాత దక్షిణాదిన రెండు స్వతంత్ర రాజ్యాలు వెలిసాయి. పాండ్యరాజ్యం మదురై రాజధానిగా వీరు తమిళనాడును పాలించగా, హోయసాల రాజ్యం ద్వారసముద్రం రాజధానిగా కర్ణాటకను పాలించారు. Thank you friends. ఎవరికైనా ఫుల్ పీడిఎఫ్ కావాలి అంటే 30 రూపీస్ పే చేయండి, లేదా యాప్లో ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు ఫిబ్రవరి 26th వరకు. Thank you.